నేను ఆమరణ నిరాహార దీక్షకు నిరుద్యోగుల మద్దతుగా నేను దీక్ష మొదలు పెడుతున్నాను. కానీ పోలీసులు నన్ను బలవంతంగా అరెస్ట్ చేస్తున్నారు. నా ఇంట్లో కూర్చొని నేను నిరాహార దీక్ష చేస్తుంటే కూడా నన్ను పోలీసులు అరెస్ట్ చేయడం, బలవంతంగా అరెస్ట్ చేసి తీసుకుపోతున్నారు. నిరుద్యోగుల సమస్యలు పరిష్కారం అయ్యే వరకు నా ఆమరణ నిరాహార దీక్ష వారం 10 రోజులైనా కొనసాగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా నిరుద్యోగులకు అండగా ఈ అశోక్ కుమార్ సార్ నిలబడతాడు. మీరు భయపడాల్సిన అవసరం లేదు.
కారణం చెప్పండి.
నేను జర్నలిస్ట్ని.
నాకు కారణం చెప్పండి, నాకు కారణం చెప్పండి సార్, నాకు కారణం చెప్పండి, నాకు కారణం చెప్తే వస్తాను నేను. నాకు ఎందుకు అలాగే ఏ సెక్షన్ ప్రకారం చేస్తున్నారు?
ఇది ఒక్క రోజుతో అయిపోద్దా మనకు?
అయిపో సార్.
చెప్పు మరి, ఎందుకు న్యూస్ చేస్తున్నావు?
కానీ
ఒక్క రోజుతో అయిపోద్దా మనకు?
We want justice. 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 We want justice.
ఒక పక్క అరెస్ట్ కార్యక్రమాలు కూడా చేపడుతున్నారు. దాంతో పాటు ఆందోళన కార్యక్రమాలు కూడా చేపడుతున్నారు.
మా వాయిస్
నిరుద్యోగులు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడుతున్నారు. మాకు వెంటనే నోటిఫికేషన్ వేయాలి, దాంతో పాటు గ్రూప్ 2 పోస్టులు, గ్రూప్ 3 పోస్టులు పెంచాలంటూ, ఆ గురుకుల నియామకాలు కూడా చేపట్టాలంటూ నిరుద్యోగులు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం చేపడుతున్నారు. అయితే నిరుద్యోగుల తరఫున అశోక్
ఇంటి దగ్గరనైతే దగ్గర దగ్గర నేను 2 సంవత్సరాల నుంచి చూస్తున్నాను. ఏదన్నా మాదేమన్నా ఇష్యూ, పిల్లల తరఫున ఏదైనా ఇష్యూ బయటకు చెప్పుకోవాలనుకుంటే ముందు రోజే వచ్చి మధ్యరాత్రికి దగ్గర 12 గంటలకు 11 గంటలకు వచ్చి ముందస్తు అరెస్టులు చేసి ఎంత అన్యాయంగా అంటే మీరు అది గ్రూప్ 2 వాయిదాప్పుడు చూడొచ్చు అశోక్ సార్ ఎంత ఘోరంగా బయటికి ఈడ్చుకెళ్లారో. అసలు ఇదెక్కడ రాజ్యం అండి? మేము బీఆర్ఎస్ ప్రభుత్వం వద్దు అని కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చుకుంటే మా కోసం ఒకటి కనీసం నిరసన, మా యొక్క బాధ చెప్పుకోవడానికి కూడా పర్మిషన్ ఇవ్వట్లేరు. ఇంకా మాకెందుకండి కాంగ్రెస్ ప్రభుత్వము? మేమేం అడగట్లేదు, మేము కొత్తగా ఏం అడగట్లేదండి, కొత్తగా ఏం అడగట్లేదు. మీరు అన్నారు కదా 2 లక్షల ఉద్యోగాలు అన్నారు కదా, ఇవ్వండి 2 లక్షల ఉద్యోగాలు చూపియండి.
అదే
ఒకేసారి ఏమని మేము అడగట్లేదు. మీరు
కొద్దిసేపటితో అశోక్ సార్ ని అరెస్ట్ చేసి తీసుకెళ్లారు.
అవును, తీసుకెళ్లారు. నాకు కూడా ఇన్ఫర్మేషన్ తెలిసి నేను వస్తున్నాను. ఈ విధంగా ముందస్తు అరెస్టులు చేసి ఏం చేయాలనుకుంటున్నారు?
అని చెప్పినాము, మేము ఖచ్చితంగా చేస్తాము, ఇంట్లో కూర్చొని చేస్తాము. ఆ ఫోటోలన్నీ నాయకులారా మీకు పంపిస్తాము, చూడండి. మా కడుపు మంట అప్పుడన్నా మీకు చల్లగా ఉంటుందేమో చూడండి. పంపిస్తాం, ఖచ్చితంగా పంపిస్తాం. ప్రతి నాయకుడి ఫోటో మేము అందరు మా గ్రూప్ లో సెండ్ చేసినాం కాబట్టి ప్రతి ఎమ్మెల్యేకి, ఎంపీకి అందరికి పంపించండి. విద్యార్థులారా, నిరుద్యోగులారా, మీకు జరుగుతున్న నష్టాన్ని మీరు ఖచ్చితంగా వ్యక్తం చేయండి. ఫోటో పంపించండి వాళ్ళకి, మేము నిరాహార దీక్ష చేస్తున్నాం అని చెప్పేసి. ఇంట్లో అయితే ఎవరు కట్టడి చేయలేరు కదా. ఎంతమంది ఎన్ని ఇంట్లోకి పోతారు, ఎంతమంది సరిపోతారు పోలీసులు మనకి? సరే, ఇక్కడ అంటే నేను గెంటేస్తున్నారు కదా, ధర్నా చౌక్ లో పర్మిషన్ ఇస్తలేరు కదా, మా ఇంట్లో మాకు పర్మిషన్ ఉంటది, అక్కడ చేసుకుంటాం బరాబర్.
ఇంట్లో ఆమరణ
పోలీస్ స్టేషన్ పట్టుకపోతే పోలీస్ స్టేషన్ లో కూడా కూర్చుంటాం.
ఎక్కడ పోతే అక్కడ.
ఎక్కడ పోతే అక్కడ కూర్చుంటాం. ఏం చేస్తారో చేయండి. మరి వచ్చిందాక అశోక్ సార్ ఆల్రెడీ దీక్షలోనే ఉండు. రేవంత్ రెడ్డి వస్తారా, మరి ఎవరు వస్తారో, రాజకీయ నాయకులు ఎవరు వస్తారో వచ్చిందాక కూడా దీక్ష అయితే విరమించనన్నారు. మేము కూడా అదే తరహాలో
మా సార్ విరమించేదాకా మేము కూడా విరమించాం.
అమ్మా
మా సార్ విరమించేదాకా మేము కూడా విరమించాం.
ఎవరు?
మా తరపు నుంచి సార్ నిలబడ్డారు. సార్ జాగ్రత్తగా ఉండాలి, సార్ బాధ్యత మాది కాబట్టి మేము సార్కి సపోర్ట్ ఉంటాం ఖచ్చితంగా.
ఓకే రైట్. అంటే ఎట్లా చూడొచ్చు అంటే కేసీఆర్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని నిరుద్యోగుల విషయంలో?
తేడా ఏం లేదు సార్.